డీటెయిల్స్ చూద్దాం. నేడు అన్నమయ్య జిల్లా rayachoti నియోజకవర్గంలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. అన్నమయ్య జిల్లా rayachoti మండలం దేవగుడిపల్లి గ్రామంలో సామూహిక గృహ ప్రవేశాల కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ఇక లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందించనున్నారు. ప్రభుత్వం కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు నేడు ప్రవేశించనున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం పూర్తి చేసుకున్న ఇళ్లను వర్చువల్గా ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. 17 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది. నిర్మాణం పూర్తి చేసిన ఈ ఇళ్లలో ఒకే మారు లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయనున్నారు. ఈరోజు అన్నమయ్య జిల్లా rayachoti నియోజకవర్గంలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో కూడా అన్నమయ్య జిల్లా rayachoti మండలం దేవగుడిపల్లి గ్రామంలో సామూహిక గృహప్రవేశాల కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొనున్నారు. లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందించనున్నారు. ప్రభుత్వం కేటాయించిన ఇళ్లల్లో లబ్ధిదారులు నేడు ప్రవేశించనున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం పూర్తి చేసుకున్న ఇళ్లను వర్చువల్గా ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. 17 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది. నిర్మాణం పూర్తి చేసిన ఈ ఇళ్లలో ఒకే మారు లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయనున్నారు.